नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్శకుర్తి గ్రామంలోని కాపువాడకట్టులో ఉన్నాం. కాపువాడకట్టులో ఇక్కడ ఉన్న స్టోరేజ్ వాటర్
గ్రామంలో నీళ్లు పోనిస్తలేరు సార్. ఆ వెనకటి పనా పురాతన కాలువ సార్ అది. ఆ కాలువ బంద్ చేసి వాళ్ళు ఇంటి ముందర మట్టి పోసి నాకు నీళ్లు పోనిస్తలేరు సారు. ఆ చెర్లకు నీళ్లు పోనిస్తలేరు. అది చెరువుకు కాలువ ఉన్నది సార్ అది. అయితే ఇప్పుడు ఏమంటారు అంటే సార్, వేరే మార్గం పోనీ నీళ్ళు అని అంటే నా సార్ నాతో అవుతుందా సార్? వాళ్ళందరూ ఇల్లు కట్టుకున్నారు, నా ఇల్లు డౌన్లో ఉన్నది. నా ఇంట్లో ఇప్పుడు నీళ్ళు వచ్చాయి, నా పిల్లలు నేను అంగలారుతున్నా సార్. దయచేసి నాకేమన్నా న్యాయం చేస్తారని మేము మీకు చెప్పుకుంటున్నాం సార్. నా పని
ఎన్ని రోజుల నుంచి వస్తుంది ఇట్లా? వర్షం కొట్టిన ప్రతిసారి ఇట్లా వస్తుందా?
వర్షం వర్షం కొట్టేప్పుడు సార్.
మరి పరిష్కారం చూస్తలేరా?
పరిస్థితి సార్ అందరు గట్లే బెదిరిస్తే వాళ్ళు సార్ ఎక్కడ వాళ్ళు అక్కడ పోతున్నారు సార్. దాన్ని పట్టించుకుంటారు.
మరి ఇప్పుడు మీ మీ ఇంట్లోకి వస్తున్నాయి కదా నీళ్ళన్నీ,
మా ఇంట్లోనే ఉన్నాయి సార్ మొత్తం.
మరి ఎట్లా?
అధికారులు పట్టించుకుంటారు.
అధికారులు పట్టించుకుంటున్నారు సార్. గ్రామంలో ఎవరి కాళ్ళు సార్ వానికి వాడు అంటున్నారు సార్. నేను గరీబ్గానే ఉన్నా సార్. నేను ఏం చేయాలి సార్? నా పరిస్థితి ఏం సార్? సార్ నేను చావన్నా సార్, మరి చెప్పండి సార్. నేను నేను ఏమన్నా చేసుకుంటా సార్? నా ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు సార్. నేను చూడు సార్, తొవ్వకొచ్చి చూడు సార్, మెయిన్ రోడ్ అది సార్. అది పట్టా భూమి ఇంకా సార్. ఆ కా పట్టా భూమిలోకి వెళ్ళి సార్ కాలువ చెరువుకున్నది సార్. ఆ కాలువ ఆ కాలువ చెరువు కాలువ సార్ అది. చెర్లకు నీళ్ళు పోతలేదు సార్. ఊరు పుట్టినాడు పుట్టింది సార్ అది. వాళ్ళు ఇప్పుడు అంటారు కాబట్టి వాళ్ళు జర సార్ ఇప్పుడు ఎక్కువ వాళ్ళు డిమాండ్ అయింది, డిమాండ్ అయ్యి వాళ్ళు వేరే మార్గం పోవాలంటారు సార్. నేను ఏం చేయాలి సార్? దానికి ఆధారం నాకు ఏమైనా ఉన్నదా అలా సార్? నేను సార్ నేను చావన్నా సార్, బతకన్నా సార్? నేను చెప్పండి సార్. నాకు నాకు ఎవ్వరు లేరు సార్.
వచ్చిన మున్సిపాలిటీ ఎలా కొడుతారు అని చెప్పి
సార్ వచ్చిన బెదిరిస్తున్నారు సార్. ఇక్కడికి వచ్చి గ్రామ పంచాయతీ పనులు సిబ్బందిలో వెళ్ళగొడుతున్నారు సార్. పని చేసేటప్పుడు అలా నీళ్ళు పోతలేవు ఇంట్లోకి వెళ్ళాను.
కానీ
సారు మాకు నీళ్ళు పోతలేవు.
పోనీస్తారు
మాకు పిల్ల గర్భవతి ఉన్నది. ముసలి మొన్న ఆపరేషన్ చేయించినాం నిన్న.
అని దోమలు ఈగలు వస్తున్నాయి.
నీళ్ళు దోమలు వస్తున్నాయి సారు. మరి ఎట్లా బతుకుడు? మేము ఎట్లా పట్టుకొని ఏడుతుడు చెప్పు సారు.
ఇంట్లోనే నీళ్ళు ఉన్నాయి.